గట్టిగా చాపలు కూడా దేవునా మంచిది ప్రియా దేవుని పెద్దారా తీసారా ఐదో అధ్యాయం ఆరో వచ్చిన ఏసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎదిగి ప్రార్థన చేసుకుందామండి ఆ మాట పరిశుద్ధుల తండ్రి నీ కొందనాలు స్తోత్రాలు స్కృతులు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ఈ మాట ద్వారా మాతో మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడిగి పొంది ఉన్నాము తండ్రి ఐ మీన్ ప్రిన్స్ దాడ్ అలీలుయా దేవుని పెట్లారా మరొకసారి ప్రభునాములు మీ అందరికీ అందినూయా ఈ మాట మరొకసారి గుర్తు పెడుతూ అడగ చూడండి ఏసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి ఆ మాట గుర్తుపెట్టండి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే అప్పటికీ ఇది ఎవరి గురించి చెప్పబడిందో తెలుసా మీకు ఒక పండగలో జాగ్రత్తగా వినండి యూదుల పండగ ఒకటి వస్తుంది యూదుల పండగ యూదుల పండగ బెతస్తా అదొక పండుగ అక్కడ ఎన్ని మండపాలు ఉంటాయంట ఐదు మండపాలు ఉన్నాయి పండగ ఏంటి దేవతో త వచ్చి ఆ కోనేట్లో నీళ్ళు కదిలించడం అనేది జరుగుతుంది విచిత్రం ఏంటంటే అయినటువంటి వాడు మొదటి ఎవడు దిగుతాడో వాడికి బంపర్ ఆఫర్ కేవలం రోగులు మాత్రమే ఒక ఆయన ముప్పై ఎనిమిది పండుగలు చూశాడంట ముప్పై ఎనిమిది సార్లు కానీ తనకు నిరీక్షణ ఉంది నిరాశ లేదు ప్రజలలో నిరీక్షణ ఉంది నిరాశ లేదు నిరీక్షణ లేకపోతే ముప్పై ఎనిమిది సార్లు కూడా వస్తాడా ఏమంటే ఆయన ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆయన శరీరానికి నడువు నుంచి కిందకి పని చేయవు కాళ్ళు చేతులు ఏమి ఆ పైన కొంచెం పనిచేస్తాం ఇంకంతే ఎవరో వాళ్ళ ఇంటి వాళ్ళు తీసుకొని వచ్చి ఏం చేస్తున్నారంట అక్కడ దించేస్తున్నారు అక్కడ దించేస్తున్నారు ఆ పండగలో వాడు అక్కడి కొరకు ముప్పై ఆరు పండుగలు ముందు బాగోయ్యారేమో మనం ఎన్నోసార్లు ఈ లేఖనాలు మనం ధ్యానించాం కదా గుర్తుపెట్టండి ఆ బలహీనత వారికి సమస్య అయిపోయింది అప్పుడు ప్రభు వారు ఎంటర్ అయ్యారు ఆ పండగలో యేసు ప్రభువుని ఎవరూ గమనించటం లేదండి ఎందుకో స్తోత్రం ఎందుకు గమనించడం లేదట ఎవడ బాధ ఆడిది ఎవడ పండగ ఆడిది ఎవడ జబ్బు ఆడిది ఎవడ రోగం ఆడిది రోగుడు పండుగ ప్రతి పండుగ కొట్టు పెద్ద పండుగ చెప్పండి చక్రాల పండుగ దసరా పండుగ పండుగ రకరకాల పేర్లు ఉంటాయి వస్తువులు బట్టి ఎవరా పండుగల పేరు ఆహా ఆ పండుగలో జరిగిన దాన్ని బట్టి పేరు ఉంటుంది ఊర్రెల పండుగ లేదండి పొంగడాల పండుగ ఆ అట్ల పండుగ ఇది ఎక్కడ రోగులు పండుగ స్తోత్రుయ ఏ పండుగ డే ఇది కానీ గుర్తుపెట్టండి అక్కడ రాయబడిన ఆరోగ్యం చదువుతారు మరొకసారి అమ్మా వాడు పడి ఉండడం చూచి ఎప్పటి నుండి అంటే వాడు వ్యాధి మనం గుర్తుపెట్టండి ఏ ప్రభు ఎప్పుడు ఒక వ్యక్తిని టచ్ చేస్తారో తెలుసా యేసు ప్రభు ఎప్పుడు ఒక వ్యక్తిని ముడతారో తెలుసా తనకున్నటువంటి బలహీనత తనకున్న వ్యాధి తనకున్న ఆర్థిక ఇబ్బంది తనకు అది సమస్యాత్మకంగా మారితేనే ఆయన ఎంటర్ అవుతారు నీ వ్యాపారం నీకు సమస్య అవ్వకూడదు నీ యొక్క వ్యాధి ఏదో వచ్చింది అదొక రెండు రోజుల్లో తగ్గిపోయి పోవాలా ఒక నాలుగు మాత్రం నాలుగు ఇండిసులు లేచావు అయిపోయింది లేదా బలంగా ప్రార్థన చేసుకున్నా పోయింది ఒక బంధ ఒక బంధకం కొన్ని రోజుల్లో అది ఏమైపోవాలట విడుదలైపోవాల కానీ గుర్తుపెట్టండి ఆ బలహీనత సమస్యగా మారకూడదు స్తోత్రం ఇక్కడ మనం గమనించినట్టయితే ప్రతి దేవుని పెట్టలారా తనకున్నటువంటి సమస్య ఎన్ని సంవత్సరాలదే చెప్పాలి మీరు ఎన్ని సంవత్సరాల సమస్య అది ఎన్ని సంవత్సరాలు రోగం అది చూడాలి నా వైపు ఎన్ని సంవత్సరాల రోగం అదే అంటే అతనికి ఉన్నటువంటి ఆ జబ్బు అతనికి ఎన్ని సంవత్సరాలు తవ్వుతుంది ముప్పై ఎనిమిది సంవత్సరాల బలహీనత కానీ అది ఆయన సమస్యగా మారిపోతుంది అది అతనికి సమస్యగా మారుతుంది అదే అతనికి సమస్యగా మారకూడదు నీకున్న అలవాటు అది నీకు సమస్య కాకూడదు నీ ఇంటికి అది నీకున్నటువంటి మంచో చెడో ఉన్నటువంటి అలవాటు అది నీకు ఒక సమస్యగా మారితే ఇదిగో ప్రభు ఎంటర్ అవుతారు ఏ సమస్యకైనా మనుషులు ప్రభు దగ్గరికి వెళ్తారు కానీ ఆయన ఎప్పుడు వస్తాడో తెలిసిన నీ ఆర్థిక పరిస్థితులు నీకు సమస్యాత్మకంగా మారకూడదు నీకున్న బలహీనతలు నీకు ఎలా మారకూడదు అండి సమస్యగా మారకూడదు నీ ఇంటి మనుషులు నీకు సమస్యలుగా మారకూడదు నేను గమనించాను అదే అక్కడ ఎవరైపడింది బహుకాలము నుండి ఏదైతే ఈ వ్యక్తిని బలహీనపరుస్తుందో స్తోత్రం ఏదైతే ఈ వ్యక్తిని సమాజంలో నడవకుండా చేస్తుందో అది ఒక సమస్యగా మారిపోయింది బ్రతకటమే ఏంట బ్రతకటమే ఒక సమస్యగా మారింది ఇలాంటిది ఒక పాయింట్ మీకు చెప్పనా మార్కు శుభవార్త మార్పు శుభార్త ఐదో అధ్యాయానికి వెళ్తే ఒకటి నుండి పది వచనాల్లో ఇక్కడ ఒక ఆయన కనిపిస్తాడు ఎవరైనా సేనా అనబడినటువంటి గెరాసినల ప్రాంతంలో సమాధుల్లో తిరుగులాడుతున్న ఒక మనుషుడు స్తోత్రం అల్లి యుయా ఎవరండినా గెరాసినల ప్రాంతంలో తిరుగులాడుతున్న దెయ్యం పెట్టడు ఒక దెయ్యం కాదండి కానీ బహుకాలం నుండి వాడు అలాగ ఉన్నాడు వాడి పద్ధతి ఏంటండి చాలా మందిని హింసిస్తూ వాడు కూడా హింసింపబడుతూ వాడు కూడా హింసింపబడుతూ చూస్తున్నారు వాక్యం అక్కడ కాలు సంఖ్యలు వేసినా చేతులకు సంఖ్యలు వేసినా కాలు సంఖ్యలను చేతి సంఖ్యలను వాడు ఏం చేస్తున్నాడండి నీళ్ళుగా తెంపుకొని పోతా ఉన్నాడు దేవునికి స్తోత్రం అలేను వాడు అక్కడ రాయబడిన మాట ప్రియారా చదవండి వాడు చేతి సంఖ్యలను కాలు సంఖ్యలను ఎలా చేస్తున్నాడంట తుత్తు నీళ్ళుగా చేసి బారేస్తున్నాడంట అది సంవత్సరాల తరబడి వాడుకున్నటువంటి ఉన్నటువంటి సమస్య మరి వాడికి యేసు ప్రభు వెళ్తేనే గాని మరి విడుదల ఉండదు ఈ ముప్పై ఎనిమిది ఏళ్ళలో ఏసు ప్రభు రాకపోతే ఇక్కడికి వద్దాం మరలా వ్యవహార సువార్తకి ఏసు ప్రభు ఎన్ని సంవత్సరాలు రాకపోతే ఆడికి అన్ని సంవత్సరాలు ఆ వ్యాధి ఆ బాధ అలాగుండాల్సిందే ఎన్నాళ్ళు నీవు ఎవరికి చెప్పుకోలేని బాధతో బాధపడుతున్నావేమో ఎవరికి చెప్పుకోలేని ఆర్థిక ఇబ్బందులతో బహుకాలము ఒకవేళ దేవుని బిడ్డా నువ్వు బాధపడుతున్నావా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు అదిగో ఏసు నీ దగ్గరికి వస్తాడు బహుకాలం నుండి ఎవరికి చెప్పుకోలేని సమస్యను ఏసు వస్తేనే పరిష్కరించబడదు అప్పటికి ఆయన చూడండి ఆరో వచ్చిన మరలా చదవండి వాడు పడి ఉండట్టు చూచి వాడు బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని జరిగి స్వస్థపడోర్చున్నావా అదేంటి నిన్ను అడుగుతున్నాడు విడుదల పొందకూరుచున్నావా ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులే నీ జీవితానికి ఒక సమస్యగా మారిపోతున్నాయా దేవుడి ఆదివారం చెప్తున్నాడు ఇసే నీతో మాట్లాడుతున్నాడు నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి నీకు ఇబ్బందిగా ఉందా నీకు అది ఒక ప్రాబ్లమా నీ చెల్లా ఉన్నటువంటి ఆ యొక్క అలవాట్లే నీ యొక్క జీవితానికి అదొక సమస్యాత్మకంగా మారిపోనయా ప్రభు వస్తున్నాడు నీ దగ్గరికి ఇప్పుడు నువ్వు లేవాల్సిన టైం వచ్చింది నీ పరు పెత్తుకొని ఆ పాత పద్ధతి మారా ఇక పాత అలవాట్లు ఏవైతే నీకు సమస్యాత్మకంగా మార్చబడుతున్నాయో ఏవైతే నిన్ను ఇబ్బందికరంగా మారుస్తున్నాయో అందులో నుండి నువ్వేం చేయాలంటే లేపబడాలి స్తోత్రం ఆయన లేపబడిన తర్వాత ఎవరిని చూపిస్తున్నానండి లెగాలనుకుంటున్నాను కాని అండి లెగాలనుకుంటున్నాను కాదండి ఏమో ఎవరైనా నన్ను కోనేట్లో దించుటకు అంటే ఒక నిరీక్షణ ఉందండి ఎవరైనా ఎవరైనా స్తోత్రం ఎవరైనా నాకు సహాయం చేస్తారు ఎవరైనా ముప్పై ఎనిమిది సార్లు ఎవరైనా నాకు సహాయం చేస్తారు ఒక్కరైనా నాకు సహాయం చేస్తారా ఈ సమస్యలో నుండి నేను బయటకు రావడానికి ఈ సంవత్సరం అయిపోయా ఈ సంవత్సరం అయిపోయింది కదా ఇక వచ్చే సంవత్సరం ఆ రోజైనా పోనీ ఎవడైనా ఒక బలిష్ఠుడు వీళ్ళందరి మీదలో నుండి నన్ను పైకి విసిరేటటువంటిది జరుగుతుందేమో స్తోత్రం పురుషుల సైడ్ చెప్పాలి స్తోత్రం అనేనుయ అనే ఎవరైనా వచ్చి దేవుడు దుగ్గురొచ్చి ఏదో వేడు కదా ఎవరో ఒకరి ద్వారా చేస్తారు కదా ఒకవేళ ఈ అక్క చేస్తేటో ఆ తమ్ముడు చేస్తాడేటో నన్ను తీసుకెళ్ళి నలుగురితో మాట్లాడి అరే అరే ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అలా ఉన్నాడు రా ఎవడు తిక్కండి రా ముందు పెడదాంరా వీడు ఒక తోపు దోద్దు అందులోనూ ఆ దేవతో కదిలించగానే అని ఎవరైనా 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 అని ఈ సమస్యకి పరిష్కారముగా ఎవరైనా అని అది నిరీక్షణ ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు ఈ నిరీక్షణ అని పాడుకుంటాం కదా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అని దేవుని వాక్యము తెలియపరచబడింది ఆడ ఉద్దేశం ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అయినా ఆ సంవత్సరం కాకపోతే ఆ పైన వచ్చే సంవత్సరం అయినా ఏదో ఒక సంవత్సరం అంటున్నారా ఏదో ఒక సంవత్సరం నేను ఖచ్చితంగా ఆ నిరీక్షనే మనుషుల వలన తనకు సహాయం రాలేదు కానీ గుర్తుపెట్టండి మనుషుల వలన తనకి సహాయం రాలేదు కానీ మనుషులను సృష్టించిన దేవుని వలన తనకు సహాయం వచ్చింది ఎవడు ఎత్తకుండానే ఎవడు తెచ్చకుండానే ప్రభువారు గారు వచ్చేవన్నారు నీ యొక్క స్థానంలో నుండి నువ్వేమవ్వాలా లే నీ పొరపెత్తుకొని నువ్వు నేను వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు తెలిసిందా వెళ్ళటం వాడి మరలా యశపురంకి ఎక్కడ కనబడ్డాడు మందిరంలో కనబడ్డాడు గుర్తుపెట్టండి గుర్తుపెట్టండి ఈ పాయింట్ని చూడండి సమాజంలో ఎన్నర్ నుండి ఉన్నాడు బహుకాలం నుండి ఉన్నాడు వాడు వాడు అక్కడ పన్నెండు మంది శిష్యులు వేసుకొని రాత్రల్లా ప్రయాణం చేశారు ప్రభువారు వాక్యం మీద మనసు వాక్యం నుండి తాగుతుందా నీ ఒక్క వ్యక్తి కొరకే ప్రభు యొక్క సర్వ సమూహం నీ దగ్గరికి వస్తారు గట్టిగా కూడా దేవుని మహిమ పడుతున్నా నీ ఒక్క వ్యక్తినే దేవుడు గుర్తిస్తూ ఉన్నాడు ఎవరికి చెప్పలేని ఎవరికి చెప్పుకోలేని ఇబ్బంది పడుతున్న బాధాకరమైన సంగతులు ఏమైనా ఉన్నాయా ఎవరితోని చెప్పి కనీసం కలసి ప్రార్థన చేసుకోవడానికి వీలు కానట్టే అలాంటి సమస్య ఏదైనా ఉందా బహుకాలం నుండి అలాంటి ప్రాబ్లంతో నువ్వు ఫీల్ అవుతున్నావా దేవుడు అంటున్నాడు ఇదిగో నా కుమారుడా నా కుమార్తె నువ్వు లేక నీ పరుగు చాలేక నువ్వేసుకుని పక్క చాలు అంటే దాని అర్థమేంటి ఆ పద్ధతి నుండి నువ్వు బయటకు వస్తావు చూడ ఆ మార్గుశ్వార్థ ఐదాధ్యాయంలో ఆ పదిహేను వచ్చిన అనుకుంటా అక్కడ గమనించినట్టయితే స్వస్థతా చిత్తుడై ఎలాగొన్నాడట ఎలాగొన్నాడంట చదువుతారు అక్కడ మాట ఉంటుంది పదిహేనులోనాకు వచ్చి ఎలాగొన్నాడటమ్మా బట్టలు ధరించుకొని అయ్యోబోయ్ ఆ పొజిషన్లో ఎన్న వచ్చినారానది పదిహేను మార్పు సవార్త ఐదో అధ్యాయము పదిహేను స్వస్థతా చిత్తుడై కూర్చొని అటు అప్పులు గాయాలు స్వంత్రం చెప్పాలా అవన్నీ ఏమైపోయాట యేసు ఒక రాత్రంతా ప్రయాణం చేసి అవక్కడ వెళ్ళాడు ఎంతమంది ఆరాధన చేస్తున్నప్పుడు త్రిభుణీతకు రాడా నీ సమస్యకి ఆయన పరిష్కారం ఇవ్వడా బయటకు చెప్పకపోవచ్చు కొంతమంది అమ్మగారు చెప్తారు కొంతమంది చెప్పుకోరు ప్రార్థన చేయండి అని పర్సనల్గా చెప్పే ఉంటాయి కొన్నిసార్లు ఆర్థికమైనటువంటి పరిస్థితులు దాడి చేస్తూ ఉంటాయి అంటే నీకున్న ఆర్థిక పరిస్థితి అది నీకు ఒక సమస్యగా మారుకూడదు మారుతుందా అంటే ఎంటర్ ఎవరు ఎంటర్ అవుతారు నీకున్న ఆర్థిక విధానమే ఒక సైతంలో తయారవ్వకూడదు స్తోత్రం అదే నీకున్నటువంటి బలహీనత నీకున్నటువంటి అలవాటే నీకేమవకూడదు అండి అది నీకు సమస్యగా మారకూడదు అది మారుతుంది సమస్యగా అంటే నువ్వేమైపోతావు అంటే నువ్వు లేగలేవు లేవు లేదా వెంటలేకపోవడరా స్వస్థత చిత్తులపై ఇక ఉండలేము అందుకు ప్రభు అంటున్నారు స్వస్థ పరిచి వాడితో అంటున్నటువంటి మాట ఏంటంటే నీవు నీ ప్రాంతానికి వెళ్ళి దేవుడు నీకు చేసిన వాటిని నువ్వు నాలుగు ప్రక్కల ప్రకటించు అన్నమాట మీ దేవుని పెట్టారా నేను ఎక్కువ మీకు చెప్పాలని సిద్ధపడలేదు ఇదొక్క మాటే ఏది నీకు బహుకాలం నుండి నేను ఇబ్బంది పడుతుంది నాకే సమస్య లేదని మాత్రం ఎవరూ చెప్పలేదు ఉందా నీ సమస్య లేకన్నా బతికేస్తున్నా నువ్వు స్తోత్రం వాళ్ళు ఏసు ప్రభుకే సమస్యలు మారటమే యేసు ప్రభుకి మారకపోవటమే గొప్ప సమస్య స్తోత్రం అల్లే కాబట్టి ఇంట్లోందైనా ఇంట్లో ఉందైనా ఒంట్లోందైనా ఆర్థిక పరమైందైనా బహుకాలం నుండి ఇక్కడ ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి బాధపడుతున్న వాని వాళ్ళే నువ్వు ఏ రకమైనటువంటి ప్రాబ్లం ఫేస్ చేసుకుంటున్నా అది బహుకాలం నుండి లాంగ్ టర్మ్ అది నేను ఇబ్బంది పడుతున్నా నీ దగ్గరకు వచ్చి నువ్వు బాగుపడాలనుకుంటున్నావా దనా నువ్వు బాగుపడాలనుకుంటున్నావా అరే బాబు నువ్వు బాగుపడాలనుకుంటున్నావా అంత గొప్ప దేవుడు అండి ఎవరైనా అడుగుతారా దేవునికి స్తోత్రం ఆయన అడుగుతున్నాడు ఏస్ అయ్యా ఏమని అడిగాడు చూడండి ఆ రోగి రోగి దగ్గరికి వచ్చినప్పుడు ఆ స్థితిలో ఉన్నాడని విరిగి స్వస్థపడూరుచున్నావా విడుదల పొందగూరుచున్నావా నీవు ఆ రోగిలా నీళ్ళు కాసి జనాలు కాసి దేవదేత కాసి కోనేటి కాసి అటు కాసి ఇటు కాసి చూడకూడదంట ప్రభు మాట్లాడుతున్నాడు ప్రభు నేను నీ కాసే చూస్తాను పాట ఏం పాడతాను నీ వైపే నన్ను ఈ చోడకన్నా వెళ్ళిపోతాడా స్తోత్రం ఆయన వైపు చూడు పన్నెండు ఏళ్ళ సమస్య అంతేనా పన్నెండు ఏళ్ళ నుండి రక్తస్రావం కలిగినటువంటి సమస్య అంతేనా నేను నేనన్నది పన్నెండేట్ల నుండి రక్తస్రావం ఇరవై ఇరవరండా పన్నెండే కదా ఎవరికి చెప్పుకోలేదు కానీ తనకు తానే తన పద్ధతి మార్చుకుంది ఇక డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం ఏమండి డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం డబ్బులన్నీ పాడు చేసుకోవటం ఈ బాబు మర్లేదాకా ఇల్లు ఆయన వస్త్ర చెంగిని నేను ముడతాను నేను బాగవుతాను ఈ నిర్ణయం ఉందా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు మీ దేవుని బిడ్డ ఆలోచించుకో బాగా బహుకాలం నుండి నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో నీకున్నటువంటి సమస్య కొరకు నువ్వు ప్రార్థన చేసుకో కళ్ళు మూసుకునండి ప్రార్థన చేసుకుందాం నీకున్నటువంటి ప్రాబ్లం ఏంటి దాని కొరకు నువ్వు ప్రార్థన చేసుకో స్తోత్రమయ నిబంధనలు బంధనాలు పరిశుద్ధాత్మడు అంతవరకు నువ్వు మాతో మాట్లాడు బహుకాలం నుండి నేను బాధపడుతున్నాను ఈ విషయాలు బహుకాలం నుండి బాధపడుతున్నాను చాలా సంవత్సరాల నుంచి ఒక విషయం బాధపడుతున్నాను ఎవరికి చెప్పుకోలేనటువంటి ఒక సమస్య కొరకు నేను బాధపడుతూ ఉన్నాను ప్రార్థన చేద్దాం ప్రార్థన చేద్దాం ముగించుకుంటాం ప్రార్థన చేద్దాం స్తోత్రమయ్యా స్తోత్రం స్తోత్రం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అనేక రోజుల నుంచి నేను బాధపడుతున్నాను బ్రహ్మ ఇదిగో అక్కడ ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి ఎవరికి చెప్పుకోలేక తన బాధ తెలిసిన ఎవరైనా తనకు సహకరిస్తారేమో అనేటువంటి ఒక నిరీక్షణతో ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి ప్రార్థన ప్రార్థన చేసుకుందాం వాస్తవం గారు ప్రార్థన చేస్తారు అందరు స్తోత్రం